ఆయన చేసాడా రోజు మా మొక్కల్లో నేను కోసే పువ్వులు మీకు పెడతాను, ఆకులు కూడా. ఫస్ట్ ఫస్ట్ మంటి తులసి అండి, అద్భుతంగా ఉంటుంది ఇది. అలాగే కొంచెం ఎదరకు వెళ్ళాక ఇక్కడ రేఖ శంఖం ఉంటాయండి. ఈ మంకెన ఈవేళ ప్రస్తుతం ఏం పూయలేదు, ఇంకో చెట్టు ఉంది అక్కడ చూద్దాం. నెక్స్ట్ స్వామివారికి తమలపాకులు మొన్న ఫుల్గా కోసి ఆంజనేయ స్వామికి ఇచ్చాం, మీరు చూసి ఉంటారు రీలు. మళ్ళీ ఇప్పుడిప్పుడే చిగురు వస్తుంది. తర్వాత శివుడికి ఇష్టమైనవి తుమ్మండి. తుమ్మి పూలు చాలా ఒకసారి మొక్క వేసి ఉంటే అలా వస్తూనే ఉంటాయండి. ఈ కాయలు ఉన్నాయి కదా, ఇవే విత్తనాలు అయిపోతాయి, చాలా బాగా వస్తాయి. ఇందాక మింటి తులసి కోసం ఇది మామూలు తులసి అండి, లక్ష్మీ తులసి అంటారు. ఇది వైట్ శంఖం అండి, ప్రస్తుతం చిగురు మీద ఉంది, ఇంకా మొన్నటి వరకు పూసింది. ఇంకా చాలా ఇష్టమైన చెట్టు నాకు పారిజాతం, పూలు పడుతూనే ఉంటాయి. పారిజాతానికి ఉన్న స్పెషల్ ఏంటంటే ఇది దేవతా వృక్షం. దేవతా వృక్షాలు భూమి మీద చాలా ఉన్నప్పటికీ ఇది కూడా దేవతా వృక్షం అనబడిన దీని స్పెషల్ ఏంటంటే దేవలోకం నుంచి పరాకును వచ్చింది. ఇది భూమి మీద వెలిసింది కాదు, అంటే భగవంతుడు మన కోసం లీల జరిపించి ఈ ఈ మొక్కని భూమి మీదకి తీసుకొచ్చాడని చెప్పాలి. ఇవి కృష్ణ పరమాత్మకి కానీ, విష్ణువుకి కానీ, పరమేశ్వరుడికి కానీ, అమ్మవారికి కానీ, ఏ దేవతలకైనా సరే చాలా ప్రీతి, మంచి స్మెల్. ఇప్పుడు చూస్తున్నది హైబ్రిడ్ మందారండి, తెలుపు.
ఇవి బిళ్ళగన్నేరు వైట్. ఇందాక శంఖం రేఖ చూసాం కదా, ఇప్పుడు ముద్దండి ఇవి. ఇది మందార వైట్ మామూలు నాటు రేఖ. ఇది మందార రేఖ. ఇది మందార పింక్ అండి, చిన్న బేబీ మందార అంటారు కదా, ఇవి ఎక్కువ పూస్తాయి ఈ మొక్కలు. ఇప్పుడు బిస్కెట్ కలర్ అండి. ఇది వైట్ రేఖ అండి. వైట్ ముద్ద కూడా సంపాదించాను కానీ అవి సరిగ్గా ఇంకా పూయట్లేదు, అప్పుడప్పుడు వస్తాయి. ఇందాక చెప్పుకున్నాం తుమ్మి. రెండు మూడు చోట్ల మనం ఒక రకాన్ని ఇప్పుడు ఒక్కటి వేసుకోకూడదు. రెండు మూడు చోట్ల వేసుకున్నప్పుడు అవి ఒకటి పుయ్యకపోయినా ఇంకోటి పూస్తూ ఉంటాయి కాబట్టి మనకి పూలు నిరంతరాయంగా అందుతూ ఉంటాయి. మా మునక్కాయలు చూసారుగా వీడియోలో. ఇప్పుడు నందివర్ధనం అండి. ఇవైతే మనం కుండీలో సెట్ వేసుకున్నాం కూడా బోల్డు పూలు. కుండీల్లో ఎప్పుడు కూడా మొక్కలు పెంచితే మనం బలం ఎప్పటికప్పుడు ఇచ్చుకుంటూ ఉండాలండి. లేకపోతే కనుక మట్టిలో ఇంకా అది వేరు ఎక్కడికి ఎదగడానికి ఉండదు కాబట్టి చాలా గమ్ముని సారం అయిపోతుంది. దానివల్ల పూతకత తగ్గిపోతూ ఉంటాయి. అంచేత ఓడబ్ల్యూడిసి కానీ, జీవామృతం కానీ, లేదా ఫ్రూట్ లిక్విడ్స్ ఉన్నాయి కదా, పళ్ళ రసాలతో చేసిన లిక్విడ్స్, పర్మెంట్ జ్యూస్ అంటాం, అవి కానీ ఇవి ఇచ్చుకుంటూ ఉంటే మీకు పువ్వులు బాగా ఎక్కువ వస్తాయి.
మీరు కొయ్యడానికే చాలా టైం పడుతుంది. ఇదే నందివర్ధనంలో చిట్టి నందివర్ధనం అండి, బాగుంటాయి పువ్వులు. మనకి చిన్న చిన్న విగ్రహాలకు పెట్టుకోవడానికి బాగుంటాయి. ఇందాక మీరు లక్ష్మీ తులసి, మింటి తులసి చూశారు. ఇది కృష్ణ తులసి, తెలుసుగా మీకు, నల్లగా ఉంటుంది. ఇప్పుడు అద్భుతమైన మొక్కల్లో అందరికి ఇష్టమైన ప్లాంట్సే రోజ్ plants. ఇందులో చూడండి ఎంత చిన్నగా ఉందో చక్కగా గులాబీ. అలా గుత్తులు గుత్తులుగా విడుస్తూనే ఉంటాయండి మాకు గులాబీలు. ఇది ఒక రకం అండి, మంచి కలర్ ఇది కూడా. ఇది వైట్ అండి, ఇవి కూడా బాగా గుత్తులుగా వస్తాయి. రోజు ఇంచుమించుగా ఒక పదిహేను నుంచి ఇరవై పూలు పూస్తాయి. ఇది నాట్ అండి, వేళ పూయలేదు. ఇది థిక్ రెడ్ అండి, నేను చూసారు కదా మీరు. ఇవి బాగున్నాయండి, రేకలు చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా ఎక్కువ పూలు కూడా పూస్తున్నాయి. చూడండి ఎన్ని పూలు. ఇది ఒక్క చెట్టు ఇంచుమించుగా ఎనిమిది తొమ్మిది పూలు ఇస్తుంది. గరికండి, వినాయకుడికి మనం రోజు పెడుతుంటే మర్చిపోయాను కోయడం. ఇది కూడా మనం రోజు పెడతాం. మారేడులో రకాలు ఉన్నాయి నా దగ్గర. త్రిదళం ఎలాగో ఇది ఏకబిల్వం అండి. ఒకే దళం ఇలా మూడు ఆకులు కలిపి గుత్తిగా ఉంటుంది అన్నమాట ఒకలాగే. ఇది చాలా మంచిది, ఈశ్వరుడికి ఇష్టం అని చెప్తున్నాం. ఇప్పుడు మరో అరుదైన శంఖం చెట్టు వైలెట్ అండి. వైలెట్స్ రేక ముద్ద రెండు ఉన్నాయి. ఇవన్నీ ఏమో రేక బాగుంటాయి, ఇవి ముద్ద కూడా చాలా బాగుంటాయి.
ఇది ఇంకో పారిజాతం అండి. ఇవన్నీ మంకిన పూలు ఇందాక చూపెడుతున్నాం కదా, ఇవి మధ్యాహ్నం విడిచేస్తాయని చేత జాగ్రత్తగా తీయాలి. సాధారణంగా పారిజాతాలకి రాలిపోతాయి కూడా కిందకి. కానీ పువ్వుల్లో ఏదైనా అద్భుతమైన కలర్ చూడాలంటే ఇవేనండి. మంచి రెడ్ అమ్మవారికి చాలా ఇష్టం. బంధూక కుసుమప్రియ అని అమ్మవారికి బంధూక పుష్పాలంటే చాలా ఇష్టం. మీరు మారేడులో ఇది ఒక రకం అండి, మామూలు త్రిదళం. ఇది మనం జనరల్గా చూసే త్రిదళం. ఇప్పుడు ఇంకో అద్భుతమైన మారేడు, సప్తదళాలు అంటారు, నవదళాలు అంటారు, మహాబిల్వం అంటారు. ఇది మారేడు. ఇది మధుకామిని అండి. ప్రస్తుతం ఇంకా పూలు పూయలేదు. ఇది చాలాసార్లు పూసింది కానీ ఈసారి ఇంకా పూత రాలేదు, ఇంకా మొక్కల మీద ఉంది. ఇది చాలా సెంటెడ్ అండి, మంచి స్మెల్ వస్తుంది. ఈ హనీ బీన్స్ ఎక్కువ అట్రాక్ట్ అవ్వడానికి ఖచ్చితంగా పూల తోటల్లో దీన్ని ఒకదాన్ని పెంచితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే కాయగూరలు ఇవి కూడా పాలినేషన్ అవ్వడానికి వాటిలో అవసరం ఉంటుంది కాబట్టి దీన్ని పెంచుకోవడం అవసరం. ఇది కృష్ణ తులసి. అలాగే జెమ్ అండి, ఇది మూడు నాలుగేళ్ల నుంచి ఇలాగే ఉంటుంది చక్కగాను, మనకి ఎప్పుడప్పుడు ఆకలిస్తూ ఉంటుంది. ఇది మాచిపిత్ర అండి, కోస్తూనే ఉంటాం, గుబురుగా వచ్చేస్తుంది ఒక మొక్క వేస్తే చాలు. గరికలో బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇలాగా ఈ రకమే కోసుకోవాలి. హైబ్రిడ్ గడ్డి ఇవి తెచ్చేస్తున్నారు గరికంటే. ఇలా పొలాలు ఉండాలి, ప్లస్ లేత చిగురు మాత్రం పూజ చేయాలి. ఇదండి ఓవరాల్గా.